హలో అండి, నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ఆరోగ్యంగా ఉండాలంటే ఇంటి వంట తినాలి మరి, అందుకే ఇంటి వంట తిందాం, ఆరోగ్యంగా ఉందాం. నేను మీ Rajyalakshmi, Lakshmi Priya veg cooking videos స్వాగతం. ఎప్పటికప్పుడు చేసుకునే మంచి ప్రోటీన్ దోశ అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఈజీగా చేసుకోవచ్చు. అలాగే డయాబెటీస్ ఉన్నవారైనా, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారైనా ఈ దో ఈ దోశ చాలా ఉపయోగపడుతుందండి వారికి. అలాగే బ్రేక్ఫాస్ట్లో అయినా డిన్నర్లో అయినా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. క్రిస్పీగా, మెత్తగా ఎలా అన్నా చేసుకోవచ్చండి ఈ దోశని. కమ్మటి మినపప్పుతో చేసే పచ్చడి కూడా చేసి చూపిస్తాను. ఈ పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుందండి. దీనికోసం అర గ్లాసు పల్లీలు తీసుకున్నాను. ఏ గ్లాస్తో అయితే తీసుకున్నానో పల్లీలు ఆ గ్లాస్తో సగము రేషన్ బియ్యం కానీ బ్రౌన్ రైస్ కానీ తీసుకోవాలండి. అలాగే అదే గ్లాస్ కొలతతో మినప్పప్పు తీసుకోవాలి హాఫ్ గ్లాసు. అలాగే పెసరపప్పు కూడా తీసుకోవాలండి. ఇవి నాలుగు కూడా సమానంగా తీసుకోవాలి. ఇక్కడ నేను అర గ్లాస్ చొప్పున తీసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలంటే డబల్ చేసుకోండి ఈ కొలతలు. ఇవన్నీ కూడా ఇలా తీసుకుని బాగా నానబెట్టాలి. రాత్రి నానబెట్టి ప్రొద్దుటే రుబ్బుకుని దోశలు వేసేసుకోవచ్చు, అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు. పిండి ఏమి ఊరబెట్టక్కర్లేదండి. ఇవన్నీ కూడా నానబెట్టేసి అన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుని రుబ్బేసుకోవాలి. కొద్ది కొద్దిగా జార్లో పట్టినంత వేసుకుని రుబ్బుకోండి. చాలా మెత్తగా ఇలా రుబ్బుకోవాలండి. ఇలా రుబ్బుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. తర్వాత రెండోసారి వేసినప్పుడు పచ్చిమిర్చి, అల్లం ముక్కలు కూడా వేసుకుంటున్నాను. కారానికి సరిపడా పచ్చిమిర్చి, అలాగే అల్లం ముక్కలు నాలుగైదు పచ్చిమిర్చి, రెండించుల అల్లం ముక్క వేసి మెత్తగా రుబ్బుకుని ఇది కూడా అదే గిన్నెలోకి తీసేసుకోవాలి. మొత్తం పిండి అంతా రుబ్బిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు కలుపుకుని బాగా కలిపేసుకోవాలి. దోశ పిండి మాదిరిగా పల్చగా కలిపేసుకోవాలండి. తర్వాత అది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పచ్చడికి స్టవ్ వెలిగించి బాణి పెట్టుకుని పావు కప్పు మినపప్పు వేసుకోవాలండి. ఈ మినపప్పుతో చేసే పచ్చడి కాబట్టి మినపప్పు ఎక్కువ వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూను శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున వేసుకోవాలి. ఇవన్నీ కూడా దోరగా వేయించుకోవాలి. రుచికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. నా దగ్గర కుండీలో పెరిగిన మొక్కకి బర్డ్ I మిర్చి అండి. ఇవి రెడ్గా ఉంటాయి, చిన్న చిన్న మిర్చి పైకి ఇలా కాస్తాయి, అవి చాలా ఘాటుగా ఉంటాయి. ఇవి వేస్తున్నాను. మీ రుచికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత గుప్పెడు కరివేపాకు కూడా వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక రెండు టమాటాలు చిన్నగా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే ఒక అల్లం ముక్క, ఒక ఇంచు అల్లం ముక్క వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి టమాటా మగ్గే వరకు మగ్గించుకోవాలి. తర్వాత చింతపండు అండి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి వేసుకోవాలి. తర్వాత ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. కొద్దిగా నీళ్లు పోసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మరీ పేస్ట్లా కాకుండా కాస్త బరకగా చేసుకుంటే పచ్చడి బాగుంటుంది. అన్నంలోకైనా బాగుంటుంది, ఇడ్లీ, దోశ ఏ టిఫిన్లోకైనా బాగుంటుంది. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర వేసి పల్స్ మోడ్లో రెండే రెండు సార్లు మిక్సీ పట్టి తీసేసుకోవాలి. ఈ పచ్చడికి తాలింపు పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించి బాణీ పెట్టుకుని పెద్ద టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి వేగాక కరివేపాకు వేసుకోవాలండి. పోపు వేగిపోయిన తర్వాత ఈ పచ్చడిలో కలిపేసుకోవాలి. అంతే అండి. గుమగుమలాడే కమ్మటి మినప్పప్పుతో చేసిన పచ్చడి ఈ దోశలకి చాలా బాగుంటుంది కాంబినేషన్గా. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ దోశలకే కాదు, దేనికైనా అన్నంలో కానీ చపాతీలో కానీ జొన్న రొట్టెతో కానీ దేనిలో తిన్నా కూడా ఈ చట్నీ బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మినప్పప్పు మంచి సువాసనతో ఉంటుందండి ఈ పచ్చడి. సున్నుండలకి మినప్పప్పు వేస్తే ఎంత మంచి వాసన వస్తుందో అలాగే ఈ పచ్చడి కూడా మంచి సువాసనతో ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుని ప్యాన్ పెట్టుకుని దోశలు వేసుకోవాలి. ప్యాన్ని ఇలా బట్టతో కానీ టిష్యూ పేపర్తో కానీ తుడిచి ఈ దోశల పిండిని ఈ విధంగా పల్చగా వేసేసుకోవాలి. దీనిపైన మీరు కావాలంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్ తురుము, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. లేదంటే ప్లెయిన్గా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ క్యారెట్, ఉల్లిపాయ తరుగు, కొత్తిమీర తరుగు వేసుకుంటున్నాను. అట్ల కాడతో గట్టిగా అదిమితే ఇవేమి రాలిపోకుండా ఉంటాయి. ఒక సైడ్ కాల్చుకున్నాక రెండో వైపుకు తిప్పేసుకోవాలి. అంతే అండి. మరోసారి వేస్తున్నాను. బట్టతో తుడిచేసి ప్యానాన్ని మరో దోశ వేసుకోవాలి. ఇది క్రిస్పీగా వేసుకోవచ్చు, లేదు అంటే మెత్తగా కూడా వేసుకోవచ్చు. కాస్త గట్టిగా కలుపుకున్నాం అనుకోండి పిండి క్రిస్పీగా వస్తుంది. కొంచెం పల్చగా ఉంటే మెత్తగా వస్తాయి దోశలు. అంతే అండి. క్రిస్పీగా ఉన్నాయి దోశలు, చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా. మంచి ప్రోటీన్ దోశలు అండి ఇవి. ఎదిగే పిల్లలకి ఇలా హెల్తీగా పెడితే చాలా బాగుంటుంది ఆరోగ్యం వాళ్ళకి. రకరకాల దోశలు చేస్తూనే ఉంటాము. ఇది కూడా ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ దోశలు చేసుకోవటం ఈజీ అండి, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఈ పిండితోనే ఊతప్పం వేసుకోవచ్చు, అలాగే గుంత పొంగనాలు కూడా వేసుకోవచ్చండి. కాస్త గట్టిగా ముందే రుబ్బు పెట్టుకున్నామంటే నాలుగైదు రకాలుగా చేసుకోవచ్చు. దోశ, ఊతప్పము, అలాగే గుంత పొంగనాలు ఇష్టం వచ్చినట్లుగా ఈ పిండి అయిపోయేదాకా చేసుకోవచ్చండి. ఒకసారి రుబ్బు పెట్టుకుంటే రెండు మూడు రోజుల వరకు వేసుకోవచ్చు.
వెయిట్ లెస్ అవ్వాలనుకునేవారు, అలాగే డయాబెటీస్ ఉన్నవారు ఇలా ఈ దోశలు క్రిస్పీగా చేసుకొని ఇష్టంగా తినొచ్చండి. ఈ హెల్తీ అయిన దోశలు ఒకటికి రెండు లాగించేస్తారు. సూపర్గా ఉన్నాయండి. ఈ దోశలు మీకు ఎలా అనిపించాయి అని మాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోలు మరికొద్ది మందికి రీచ్ అవుతాయి. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. మా వీడియోలు మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోలు మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం. ఉంటానండి. Thank you for watching.